Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోని కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మీ అందరికీ తెలిసిన ఏపీ హిస్టరీ అనేది గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్లోని దాదాపు 75 మార్కులు అనమాట. అంటే గ్రూప్ 2 జాబ్ రావడానికి ప్రధానమైనటువంటి పాత్ర పోషించేది మనకి ఏపీ హిస్టరీ అని మనందరికీ తెలుసును. అయితే ఇందులో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని నేను డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో ప్రొవైడ్ చేస్తాను. అయితే before going to the video, మీకు గనక ఏపీ హిస్టరీ కంప్లీట్ క్లాసెస్ కావాలని అనుకుంటే 199 రూపీస్కి మన Balu IQ యాప్లో అవైలబుల్ ఉంటాయి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది. లేదు మాకు టెస్ట్ సిరీస్ మాత్రం కావాలని అనుకుంటే test series cum bit bank అయితే 99 రూపీస్కి అందుబాటులో ఉంది. ఇది ఒక్కటే కాదు, Indian polity test series and bit bank current affairs సహా ఎకానమీ బిట్ బ్యాంక్ ఉంది, టెస్ట్ సిరీస్ ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏపీ హిస్టరీ అండ్ పాలిటీ అయితే 349 రూపీస్కి మీకు సపరేట్ కోర్స్ కూడా ఉంది. చాలా కోర్సెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. మరి డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకుని, లేదంటే Balu IQ అని ప్లే స్టోర్లో మీరు సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆదిపూడి సోమనాథరావు జపాన్ చరిత్ర అనే గ్రంథాన్ని ఎవరికి అంకితం ఇచ్చారట? ఈ క్వశ్చన్ మనకి ఇదివరకు కూడా ఒకసారి అడిగారు ఎగ్జామ్లోని. చూడండి, ఆదిపూడి సోమనాథరావు అనే అతను ఒక పుస్తకం రాశారు, దాని పేరు జపాన్ చరిత్ర. ఇదంటే ఒకరికి అంకితం ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు? ఒకసారి ఆప్షన్స్ చూద్దాం. వెంకటగిరి రాజా, చల్లపల్లి రాజా, కాళీపట్నం రాజా, నెక్స్ట్ మునగాల రాజా అండి. ఆన్సర్ వచ్చేసి మునగాల రాజాకి అంకితం ఇచ్చారనమాట. ఏంటో చూద్దాం ఒకసారి. సో మరి జపాన్ ఏ విధంగా రష్యాను ఓడించింది అనే కాన్సెప్ట్ని అతను తీసుకుంటారండి. తీసుకొని ఓకే ఈ పుస్తకం అయితే రాయడం జరుగుతుంది. ఒకసారి చూద్దామండి. ఈ సంఘటన భారతదేశ జాతీయ ఉద్యమంపై తీవ్ర ప్రభావాన్ని చూపించింది. మునగాల రాజా తన ఇద్దరు కుమారులకు, ఓకేనండి, అంటే ఎవరైతే మునగాల రాజా ఉన్నారో అతనికి ఎందుకు అంకితం ఇచ్చాడు ఆదిపూడి సోమనాథరావు అంటే, ఓకే మునగాల రాజా ఏం చేస్తారంటే వాళ్ళిద్దరు పిల్లలకి అనమాట జపాన్ సైన్యాధిపతి అయినటువంటి ఓకే నోగి అలాగే టూగో, అంటే ఒకరు నావికా దళపతి అనమాట టూగో, ఓకే అలాగే సైన్యాధిపతి వచ్చేసి నోగి అనమాట. ఓకే కురోకి అని కూడా పిలుస్తారు అతన్ని. సో టూగో నోగి అని చెప్పేసి వాళ్ళ పిల్లలకి పేర్లు పెడతాడు. సో ఎప్పుడైతే జపాన్ చరిత్ర పుస్తకాన్ని రాశాడో జపాన్ చరిత్ర వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళ సైన్యాధిపతికి నావికాపతి పేర్లు, జపాన్ వాళ్ళ పేర్లు వాళ్ళ అబ్బాయికి పెట్టినందుకు, వాళ్ళ పిల్లలకి పెట్టినందుకు గాను ఇతను ఏం చేస్తాడంటే ఇతను జపాన్ చరిత్ర పుస్తకం రాసి ఆయనకు అంకితం ఇస్తాడనమాట యాక్చువల్లీ. సో బందరికి చెందినటువంటి శ్రీరామ్ వీరబ్రహ్మం జపనీయం అనే నాటకాన్ని కూడా రచించడం జరిగిందండి. మొదట్లో ఆదిపూడి సోమనాథరావు జపాన్ చరిత్ర గ్రంథాన్ని రాసి జపాన్ విజృంభణను వివరించారండి. వివరించి ఏం చేస్తారంటే మునగాల రాజాకి అంకితం ఇస్తారు. సో మీ అందరికీ తెలుసును, జపాన్ అనేది రష్యాను ఓడించడమే కాదు, రెండో ప్రపంచ యుద్ధంలో కూడా ఓకే జర్మనీ, ఇటలీ, జపాన్ మూడు కలిపి ఒక వైపు ఉన్నప్పుడు కూడా జపాన్ చాలా అగ్రెసివ్గా ఉండదని చెప్పేసి మనందరికీ తెలిసిన. తర్వాత కాలంలో హిరోషిమా నాగసాకి మీద 1945లో అటాక్స్ జరగడం జపాన్లోని, ఇవన్నీ కూడా తర్వాత విషయాలు. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరికి అంకితం ఇచ్చారంటే మునగాల రాజాకి ఇచ్చారు. ఎందుకు మునగాల రాజాకి అంకితం ఇచ్చారంటే మునగాల రాజా ఓకే, జపాన్ రష్యాను ఓడించింది. సో ఆ జపాన్ ఓడించినటువంటి విధానాన్ని అతను మెచ్చుకొని వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకనమాట టూగో నాగి వాళ్ళ పేర్లు పెట్టుకోవడం వలన ఈయన రాసినప్పుడు అనమాట అతనికి అంకితం ఇచ్చారు. చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడా. రైట్, మనం నెక్స్ట్ చూద్దామండి. ప్రఖ్యాత పద్మనాభ యుద్ధం ఏ సంవత్సరంలో జరిగింది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. పద్మనాభ యుద్ధం ఏంటి మొత్తం నేను మీకు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 1796, 1791, 1798 అండ్ 1794 అండి. 1794లో జరిగింది. 1794 జూలై 10 జరిగింది అనమాట. ఒకసారి చూద్దాం ఏంటో. వాస్తవానికి తీసుకుంటే మనకి బొబ్బిలి యుద్ధం మనందరికీ తెలిసిన 1757లో జరిగిందండి. సో బొబ్బిలి యుద్ధం తర్వాత ఓకే విజయనగరం ప్రాంతానికి జమీందారు ఎవరారంటే ఆనంద గజపతి యొక్క మరణానంతరం అతని మైనర్ కుమారుడు చిన్న విజయరామరాజు అవుతాడనమాట. యాక్చువల్లీ బొబ్బిలి యుద్ధం తర్వాత విజయనగర ప్రాంతానికి జమీందారు ఏంటంటే ఆనంద గజపతి యొక్క కొడుకు, ఓకేనండి, విజయరామరాజు అవుతాడనమాట. అయితే ఇక్కడ ఏమవుతుంది, ఈ విజయరామరాజు ఎవరైతే ఉన్నారో అతను మైనర్ అనమాట. సో అతనికి అంతగా పరిపాలన అనుభవం లేకపోవడం వల్ల ఏంటంటే అప్పుడు ఏం చేస్తారంటే ఎవరైతే అతని సవత సోదరుడు ఉన్నారో అతనికి అప్పచెప్తారండి. అతని పేరు సీతారామరాజు అనమాట యాక్చువల్లీ. సో ఈ సీతారామరాజు ఏంటండి అంటే బాగా కరప్టెడ్ పర్సన్ అనమాట అక్కడ. సో ఇతని యొక్క కరప్షన్ వల్ల ఏంటండి అంటే బ్రిటిష్ వారికి బకాయిలు చెల్లిస్తానంటే ట్యాక్సెస్ అవి కడుతుండాలన్నమాట యాక్చువల్లీ. సో అవి కట్టడం అనమాట ఆపేస్తాడు ఇతను యాక్చువల్లీ. అవి ఏంటి కట్టకపోవడం వల్ల చాలా ఎక్కువ పెరిగిపోతుంది అనమాట యాక్చువల్లీ. సో తర్వాత ఏమవుతుంది, ఈ చిన్న విజయరామరాజు అనమాట కొంచెం పెద్ద అవుతాడు, మేజర్ అయిన తర్వాత ఏం చేస్తారంటే సీతారామరాజు యొక్క అవినీతి గురించి తెలుసుకుని అతను పక్కన పెట్టి ఈయన రూలింగ్లోకి వస్తాడు. మరి ఎప్పుడైతే ఈయన రూలింగ్లోకి వచ్చాడో వెంటనే బ్రిటిష్ వాళ్ళు అనమాట అతనికి ఆ డబ్బులను డిమాండ్ చేస్తారు. మీ వాడు చాలా కాలం నుంచి మాకు బాకీ ఉన్నాడు, ఇవ్వట్లేదని చెప్పేసి అడుగుతాడు అనమాట యాక్చువల్లీ. ఎవరు బ్రిటిష్ వాళ్ళు అడుగుతారు. అడిగితే ఇప్పుడు ఏం చేస్తారంటే ఓకే బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే ఒత్తిడి చేస్తారో ఇంకా వాళ్ళ మీద అటాక్ చేద్దామని నేను ఫిక్స్ అవుతాడు అనమాట. దీంతో చిన్న విజయరామరాజు ఏం చేస్తారంటే ఓకే అటాక్ చేయడానికి ఫిక్స్ అవుతాడు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారు, ఇతన్ని పదవి నుంచి తొలగించేస్తారనమాట. నువ్వు మాకు బకాయిలు తొలగించట్లేదు, మా మీదే ప్లాన్ చేస్తున్నావు అని చెప్పేసి అతను తొలగించేసి అతనికి 1200 పెన్షన్ ఇస్తున్నట్లు అనమాట ఒక ఆదేశాలు జారీ చేస్తారండి యాక్చువల్లీ. ఓకే, అంటే ఎవరో చెప్తారు అలా మీ మీద అటాక్ చేస్తాడేమో అని. కాకపోతే అతను స్వయంగా అటాక్ చేస్తాడని ప్రకటించడు. కాకపోతే ఏంటంటే వాళ్ళు తొలగించేస్తారనమాట అతన్ని. ఎప్పుడైతే వింటాడో నిజంగానే తిరుగుబాటు ప్రకటిస్తాడు అతను యాక్చువల్లీ. ఓకే, వైజాగ్లో ఉన్నటువంటి బ్రిటిష్ స్థావరంపై అటాక్ చేద్దామని ట్రై చేస్తాడు. ఎవరు చిన్న విజయరామరాజు అనమాట. వైజాగ్లో ఉంటారు బ్రిటిష్ వాళ్ళు, వాటి మీద అటాక్ చేద్దాం అనుకుంటాడండి. కాకపోతే అతన్ని ఓకే మార్గ మధ్యలో అంటే విజయనగరం నుంచి వైజాగ్ వెళ్తున్న టైంలో పద్మనాభపురం అనే ఒక ప్రాంతం ఉంటుందండి. ఆ పద్మనాభం అనే ప్రాంతం దగ్గర ఏంటంటే అతన్ని ఓడించేస్తారనమాట. ఓడించి చంపేస్తారండి. ఎప్పుడైతే చిన్న విజయరామరాజు చనిపోతాడో అతని యొక్క మైనర్ కొడుకు అంటే ఇంకో అతను కొడుకు ఉంటాడు కదా, అతని పేరు నారాయణ బాబు అనమాట. ఈ నారాయణ బాబు ఏం చేస్తారంటే వాళ్ళ యొక్క సెక్యూరిటీ సపోర్ట్తో మక్కువ అనే ప్రాంతానికి పారిపోతాడు. ఓకేనండి, మక్కువ అనేది ఒక గిరిజన గ్రామం అనమాట. అక్కడికి వెళ్ళిపోతాడు, వైజాగ్లో దగ్గరలో ఉంటుంది అది యాక్చువల్లీ. మరి ఈ మక్కువకు చెందినటువంటి గ్రామ గిరిజనులు నారాయణ బాబుకి ఆశ్రయం కల్పిస్తారు. తర్వాత ఈ నారాయణ బాబే మళ్ళీ విజయనగరానికి జమీందారు అవుతారు. చూడండి ఇక్కడ విజయనగరంలో ఏంటండి అంటే బొబ్బిలి యుద్ధం తర్వాత ఆనంద గజపతి చనిపోయిన తర్వాత ఎవరు వస్తారు, అంటే చిన్న విజయ రామరాజు అవ్వాలి, రూలింగ్లోకి రావాలి. కానీ చిన్న విజయ రామరాజు కాకుండా సీతారామరాజు అనే వ్యక్తి వస్తాడనమాట పరిపాలనలోకి. కానీ సీతారామరాజు ఫుల్ ఫ్లెజ్డ్గా కరప్షన్ అనేది చేయడం వలన ఓకే బ్రిటిష్ వాళ్ళకి అనమాట ఎలాంటి బకాయిలు చెల్లించడం అంటే వాళ్ళు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వడం అనమాట యాక్చువల్లీ. తర్వాత ఈయన ఎవరు చిన్న విజయ రామరాజు మేజర్ అయిన తర్వాత ఆయన రూలింగ్లోకి వస్తాడండి. రూలింగ్లోకి వచ్చాక బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే మీ వాడు మాకు డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి సీతారామరాజు గురించి అడుగుతారు. తర్వాత అతను ఎప్పటికీ ఇవ్వట్లేదు, చిన్న విజయరామరాజు కూడా రూలింగ్లోకి వచ్చాక కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు అనే ఉద్దేశంతో అతన్ని ఆ జమీందారు పదవి నుండి తీసి 1200 పెన్షన్ అనౌన్స్ చేస్తారు. దీంతో చిన్న విజయరామరాజు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో బ్రిటిష్ వాళ్ళ మీద అటాక్ చేద్దామనే ఉద్దేశంతో వైజాగ్లో ఉన్నటువంటి బ్రిటిష్ స్థావరాల మీద అటాక్ చేయడం కోసం విజయనగరం నుంచి బయలుదేరుతున్నప్పుడు 1794 జూలై 10వ తేదీన అనమాట పద్మనాభం అనే ప్రాంతంలో వాళ్ళని ఓడించడానికి ట్రై చేస్తారు. అంటే బ్రిటిష్ వాళ్ళు అటాక్ చేస్తారు, చంపేస్తారు అతన్ని. ఎప్పుడైతే వాళ్ళ నాన్నని చంపేశారో వాళ్ళ అబ్బాయి నారాయణ బాబు ఏం చేస్తారంటే మక్కువ అనే గ్రామానికి పారిపోతారు అనమాట. అక్కడ మక్కువలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అబ్బాయిని సపోర్ట్ చేస్తారు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే నారాయణ బాబునే జమీందారుగా ప్రకటిస్తారు. ఓకేనా. మరి దీన్ని ఈ పద్మనాభ యుద్ధాన్ని ఫ్లాడ్ అండ్ ఫీల్డ్ యుద్ధంతో పోలుస్తారంట. ఎందుకంటే ఈ ఫ్లాడ్ అండ్ ఫీల్డ్ యుద్ధంలో స్కాట్లాండ్ పూర్తిగా ఓడిపోయి ఇంగ్లాండ్లో కలిసిపోతుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా అడిగే క్వశ్చన్ అవకాశం ఉంది. ఏంటంటే ఫ్లాడ్ అండ్ ఫీల్డ్ యుద్ధంతో బ్రిటిష్ వాళ్ళు పోల్చినటువంటి యుద్ధం ఏంటంటే పద్మనాభ యుద్ధం 1794 స్కాట్లాండ్ ఇంగ్లాండ్లో కలిసిపోతుంది అనమాట. సో తర్వాత నారాయణబాబు బ్రిటిష్ వారికి చెల్లించాల్సినటువంటి 5 లక్షలు ఏదైతే ఉందో, అప్పట్లో 5 లక్షలు చాలా ఎక్కువ కదా 1700స్లో, అంటే దాన్ని చెల్లించడానికి యాక్సెప్ట్ చేస్తాడు. తర్వాత విజయనగరం యొక్క పరిపాలన కోసం జార్జ్ రసెల్ని ఒక కమిషనర్ కూడా బ్రిటిష్ వాళ్ళు పంపిస్తారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. అబ్దుల్ రజాక్ ఏ విజయనగర కాలంలో వచ్చినటువంటి పర్షియా రాయబారి అంట. ఓకే, అబ్దుల్ రజాక్ విజయనగర సామ్రాజ్యం టైంలో మనకి వచ్చినటువంటి ఒక అంబాసిడర్ అనమాట. ఇతను ఎవరి కాలంలో వచ్చాడు? ఏ విజయనగర సామ్రాజ్య రాజకాలంలో వచ్చాడు? హరిహర రాయ్ 1, హరిహర రాయ్ 2, దేవరాయ 1, దేవరాయ 2 అండి. రెండవ దేవరాయల కాలంలో వచ్చాడండి. ఓకేనండి. అబ్దుల్ రజాక్ చాలాసార్లు అడిగిన క్వశ్చన్ ఇది కూడా మనకి ఎగ్జామ్స్లో. అబ్దుల్ రజాక్ మనకి రెండవ దేవరాయల కాలంలో రావడం జరిగింది. ఒకసారి చూడండి, రెండవ దేవరాయలు అండి. ఓకే, ఇతను పర్షియా దేశస్థుడు. ఓకే, ఇరాన్ దేశస్థుడు అనమాట. మనందరూ తెలిసిన ఇరాన్ ఒకప్పుడు పర్షియా అనేవారు. ఇతను రెండవ దేవరాయల కాలంలో వచ్చాడండి. ఇతను ఎవరి రాయబారిగా వచ్చారంటే ఖుస్రో అనేటటువంటి రాజు అనమాట. ఇరాన్ రాజు పంపించాడు ఇతనికి. హంపీ నగరంలో రత్నరాసంలో రహదారులపై పోసి అమ్మేవారని చెప్పాడంట. అంటే హంపీ నగరంలో ఏవైతే ఇప్పుడు మనకి బంగారం ఇవన్నీ ఉంటాయి కదండి, మనకి వజ్రాలు ఇవన్నీ కూడా అవన్నీ అనమాట రాసులుగా పోసి మార్కెట్లో అమ్మేవారని చెప్పేసి ఈయన రాసుకుంటూ వచ్చాడట. అలాగే నెక్స్ట్ ప్రజలకు గులాబీలు అంటే ఇష్టం అని చెప్పాడంట ఈయన. అలాగే మైసూర్లో జరిగే నవరాత్రి ఉత్సవ గొప్పతనం గురించి కూడా వివరించాడంట ఇతను. విజయనగర సామ్రాజ్యంలో 300కు పైగా ఓడరేవులు కూడా ఉన్నాయని చెప్పేసి అబ్దుల్ రజాక్ అయితే చెప్పడం జరిగింది. చాలాసార్లు మనకు అడిగాడు. సంగమ వంశంలో అతి గొప్ప రాజు రెండవ దేవరాయలు అనమాట. సో ఈ రెండవ దేవరాయల టైంలోనే వచ్చిన వ్యక్తి అబ్దుల్ రజాక్. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. 1857 తిరుగుబాటులో రాధాకృష్ణ దండసేనుడు ఏ ప్రాంతంలో తిరుగుబాటు చేశాడు? చూడండి, ఆంధ్ర ప్రాంతంలో 1857 తిరుగుబాటు అనేది ఎలాంటి ప్రభావం చూపించిందనే కాన్సెప్ట్లో వస్తుంది యాక్చువల్లీ. మరి రాధాకృష్ణ దండసేనుడు అనే వ్యక్తి ఎక్కడ తిరుగుబాటు చేశాడంట? జగ్గయ్యపేట, ఎర్రనిగూడెం, కడప, వైజాగ్, పర్లాకిమిడి అండి.
పర్లాకిమిడి. సో విశాఖపట్నం అన్నా వైజాగ్ అన్న ఒకటి అందరికీ తెలుసు కదా, పర్లాకిమిడిలో అనమాట ఇది. పర్లాకిమిడి ఎక్కడంటే మనకి ఒరిస్సా ప్రాంతం అండి. యాక్చువల్లీ ఇప్పటికీ మనకి ఒరిస్సాలో ఉంటుందన్నమాట. శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది పర్లాకిమిడి ప్రాంతం. ఓకే, మరి పర్లాకిమిడి వచ్చేసి ఓకే గంజాం ఏజెన్సీ అండి. గంజాం అన్న పర్లాకిమిడి అన్న ఒకటేనా యాక్చువల్లీ. ఓకే, ఇది గంజాం జిల్లాలో ఉంది అప్పట్లోనే. ఇక్కడ ఒరిస్సాలోని గజపతి జిల్లాలో పర్లాకిముండి అనే పేరుతో ఉంది ఇది ప్రస్తుతం ఒరిస్సాలోని. మరి ఇక్కడ సవరజాతి వారు ఉండేవారండి పర్లాకిమిడిలో. మీ అందరికి ఐడియా ఉండి ఉంటుంది, సవరజాతికి సంబంధించినటువంటి లిపిని ఓకే క్రియేట్ చేసిన వ్యక్తి ఎవరంటే మనకి గిడుగు రామ్మూర్తి గారు అనమాట. ఓకే, సో ఈయన ఆంధ్ర వ్యవహార భాష ఉద్యమ పితామహుడిగా చెప్తారు ఇతన్ని. ఆగస్టు 29 మనం తెలుగు భాష దినోత్సవంగా చేస్తాం మనం. ఓకే, మరి గైబా అనే ప్రాంతానికి చెందినటువంటి రాధాకృష్ణ దండసేనుడు పర్లాకిమిడిలో తిరుగుబాటు చేస్తాడండి. దేని విషయంలో అంటే మనకి 1857 రెవల్యూషన్ జరిగినప్పుడు అనమాట. దేశం మొత్తం జరిగినప్పుడు ఆంధ్ర ప్రాంతంలో కూడా జరిగింది. అక్కడ పర్టికులర్లీ పర్లాకిమిడి ప్రాంతాన్ని అతను చేశాడనమాట. కెప్టెన్ వెన్సల్ నోల్ట్ ఈ తిరుగుబాటును అణిచివేస్తాడు. ఓకే, కెప్టెన్ ఎవరంటే అతని పేరు వెల్సన్ నోల్ట్ అనమాట. ఓకే, సో తర్వాత కాలంలో ఏం చేస్తారంటే దండసేనని ఉరి తీస్తారనమాట. యాక్చువల్లీ మీ అందరికీ తెలిసిన కదా 1857 రెవల్యూషన్ అనేది మనకి ఎప్పుడు మే 10వ తారీఖు 1857లో మనకి మీరట్లో ప్రారంభమైందని మన అందరికీ తెలుసును. అప్పుడు ఇండియాకి గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ క్యానింగ్ అనమాట. అయితే భారతదేశంలో బ్రిటిష్ అంటే వ్యతిరేక ఉద్యమం సిపాయిల తిరుగుబాటు రావడానికి గల కారణం ఎవరు అంటే మనకి డల్హౌసీ అని చెప్పొచ్చు. In fact not only Dalhousie, అంతకుముందు విలియం బెంటిక్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చేసినటువంటి పనుల వల్లనే జరిగింది. కాకపోతే అది మనకి ఎక్స్ప్లోడ్ అయింది ఎవరి టైంలో అంటే లార్డ్ కానింగ్ టైంలో అయిందనమాట. సో ఈ ఎప్పుడైతే ఇది జరిగిందో సిపాయిల తిరుగుబాటు అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తారంటే కంపెనీ పరిపాలన ఏదైతే ఉందో అది రద్దు చేసేసి, అంటే రెగ్యులేషన్ చట్టం ద్వారా వచ్చింది కదా దాన్ని రద్దు చేసి 1858 నుంచి కూడా పూర్తిగా బ్రిటిష్ డైరెక్ట్ ప్రత్యక్ష పాలనలోకి తీసుకొచ్చారు. 1858 నుంచి కూడా చాలా ఇంపార్టెంట్. అక్కడ నుంచి వైస్రాయ్ పరిపాలన స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇదంతా నేను మీకు ఆల్రెడీ ఇండియన్ హిస్టరీలో భాగంగా కూడా చెప్పాను. 1857 రెవల్యూషన్ అనేది ఏపీ హిస్టరీలో సపరేట్గా చెప్పాను, వేరే విషయం. ఓకే, ఇండియన్ హిస్టరీ చెప్పాను, ఏపీ హిస్టరీ కూడా చెప్పాను. ఎవరికైనా ఇండియన్ హిస్టరీ, పాలిటీ, ఎకానమీ కావాలనుకున్నా తీసుకోవచ్చు. టెస్ట్ సిరీస్లు కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది. ఏ క్లాస్ చెప్పినా ఏ టాపిక్ చెప్పినా మీకు చాలా వాల్యుబుల్గా, చాలా నీట్గా, చాలా ఈజీగా అండర్స్టాండ్ అయ్యేటట్టు, అంటే మీకు ఏమాత్రం నాలెడ్జ్ లేకపోయినా సరే మీకు జీరో నుంచి కూడా మీకు ఫుల్ ఫ్లెజ్డ్గా కంటెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో మీరు కావాలంటే ఒకసారి ట్రై చేయొచ్చు, ఒకసారి చెక్ చేసుకోండి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆంధ్రుల అంధకవి, కవి శేఖరుడు, ఆంధ్ర మిల్టన్ అనేవి ఎవరి యొక్క బిరుదులు? ఓకే, నేను ఈ పీడిఎఫ్ కూడా నేను మీకు ఇప్పుడు ఏపీ హిస్టరీ టెస్ట్ సిరీస్లో వేస్తాను. Okay, already AP history full కోర్సులో అయితే మెటీరియల్ ఉంది, వీడియో కంటెంట్ ఉంది. చూడండి ఆప్షన్స్ చూద్దాం. ఆంధ్రుల అందకవి, కవిశేఖరుడు, ఆంధ్ర మిల్టన్ ఎవరి బిరుదులు అంటే పానుగంటి లక్ష్మీనరసింహం, చిలకమర్తి లక్ష్మీనరసింహం, కొమర్రాజు లక్ష్మణరావు, ఉన్నవ లక్ష్మీనారాయణ అండి. ఓకే, మరి ఆప్షన్స్లో మరి ఆన్సర్ చూస్తే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు యాక్చువల్లీ. మరి ఇక్కడ చాలా మందికి డౌట్ ఉంటుంది, పానుగంటి లక్ష్మీనరసింహం గారికి కూడా ఒక బిరుదు ఉందండి, ఆంధ్ర షేక్స్పియర్ అంటారు అతను యాక్చువల్లీ. ఓకే, నేను ఆంధ్ర షేక్స్పియర్ అంటారు అనమాట యాక్చువల్లీ. మరి చిలకమర్తి లక్ష్మీనరసింహం గారికి సంబంధించినటువంటి బిరుదులు చూద్దామండి మనం. ఓకే, మరి ఈయనకి సంబంధించినటువంటి బిరుదులు ఇవైతే మనకి ఓకే ఆంధ్రలో అందకవి ఇది బిరుదులు అయితే మనకి ఈయన యొక్క పుస్తకాలు చూద్దామండి. ఒకటి హేమలత, అహల్యాబాయ్, రామచంద్ర విజయ్, ఈ మూడు పుస్తకాలు కూడా ఓకే న్యాపతి సుబ్బారావు గారికి ఒక న్యూస్ పేపర్ ఉండేది. ఆ న్యూస్ పేపర్ పేరు వచ్చేసి చింతామణి అనమాట. చింతామణి అనేటువంటి వార్తాపత్రిక ఉండేది. అందులో ప్రచురించబడ్డాయి, అంటే అందులో ప్రింట్ చేశారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, అంటే వాటికి సంబంధించిన కంటెంట్ అనమాట. ఏంటంటే హేమలత, అహల్యాబాయ్, నెక్స్ట్ వచ్చేసి మనకి ఓకే రామచంద్ర విజయం, మూడు అనమాట. వీటికి అవార్డులు అంటే ప్రైజులు కూడా వచ్చాయన్నమాట యాక్చువల్లీ. సో మొదటి బహుమతి పొందింది రామచంద్ర విజయం అయితే. మరి నెక్స్ట్ తీసుకుంటే ఇంకా తీసుకుంటే కర్పూర మంజరి, కృష్ణవేణి, సౌందర్య తిలకం, నవ్వులు గని, నరకాసురవధి, ఇవన్నీ కూడా లక్ష్మీ నరసింహం గారివే. నవ్వులు గని చాలా ఫేమస్. ఓకే, గణపతి నవల కూడా ఫేమస్, మీ అందరికీ తెలుసు, నేను చాలాసార్లు చెప్పాను. నెక్స్ట్ ఆంధ్ర షేక్స్పియర్ ఎవరిని అంటారంటే పానుగంటి లక్ష్మీ నరసింహం. ఎందుకంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం, పానుగంటి లక్ష్మీ నరసింహం కన్ఫ్యూజ్ అవుతారని నేను మీకు సెపరేట్గా నోట్ అని చెప్పి ఇక్కడ ఇచ్చాను అనమాట యాక్చువల్లీ. ఓకేనా, చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. త్రిపుర మర్త్య మహేశ్వర అనే బిరుదు కలిగినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరంట? చూడండి, ఇక్కడ తూర్పు చాళుక్యుల్లో మనకి ఓకే కుబ్జ విష్ణువర్ధనుడి దగ్గర నుంచి ఏడో విజయాదిత్యుడి వరకు చాలామంది ఉంటారనమాట. యాక్చువల్లీ చాలా ఎక్కువ మంది ఉంటారు, ఒకే పేరుతో ఎక్కువ మంది ఉంటారనమాట. సో అప్పుడు మనం చదివేటప్పుడు ఏంటంటే పొలిటికల్ హిస్టరీ చదివేటప్పుడు ఏంటంటే వాళ్ళ బిరుదులు లేదా వాళ్ళకి సంబంధించిన శాసనాలు ఇవన్నీ కూడా చదువుకోవాలి మనం వాస్తవానికి. మరి ఆప్షన్స్ చూద్దామండి. మొదటి విజయాదిత్యుడ, రెండో విజయాదిత్యుడ, గుణగ విజయాదిత్యుడ, ఇంద్ర భట్టారకుడు. అంటే గుణగ విజయాదిత్యుడినే త్రిపుర మర్చ మహేశ్వర అనే బిరుదు కలిగి ఉన్న రాజు అనమాట యాక్చువల్లీ. అయితే నేను మీకు ఒక కోడ్ చెప్తాను. ఏంటి సార్ ఆ కోడ్ అంటే వెరీ సింపుల్ అనమాట. యాక్చువల్లీ గుణగ విజయాదిత్యుడినే మూడవ విజయాదిత్యుడు అని కూడా అంటారండి. చూడండి, మొదటి విజయాదిత్యుడు ఉన్నాడు, రెండో విజయాదిత్యుడు ఉన్నాడు, మూడో విజయాదిత్యుడు, నాలుగో విజయాదిత్యుడు, ఏడో విజయాదిత్యుడు ఉంటాడు. మళ్ళీ ఏడో విజయాదిత్యుడు చివరి వ్యక్తి అనమాట తూర్పు చాళుక్య రాజుల్లో. సో ఈ గుణగ విజయాదిత్యుడు మూడో వ్యక్తి. ఇతని బిరుదు తీసుకుంటే త్రిపుర మర్చ మహేశ్వర, 3 అంటే 3. ఓకేనా, అలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. త్రిపుర మర్చ మహేశ్వర ఎన్నోవారండి గుణగ విజయాదిత్యుడు. అందుకని మీకు ఆప్షన్ కూడా సి ఇచ్చాను, ఎగ్జామ్స్లో ఆప్షన్ సి ఇవ్వకపోవచ్చు. ఓకేనా, సో గుర్తుపెట్టుకోండి, త్రిపుర మర్చ మహేశ్వర, గుణగ విజయాదిత్యుడు, ఇంకా చాలా ఉంటాయి. కాకపోతే సార్ త్రిపుర మర్చ మహేశ్వర అనేది మూడో వ్యక్తి కాబట్టి 3 అని వచ్చిందంటే కాదు, అతను నెల్లూరు, కిరణపురం ఇలాంటి ఏరియాలు అనమాట గెలుచుకున్నాడు. పురం అంటే ఏంటంటే గ్రామాలు అనమాట. ఆ గ్రామాలను గెలిచినందుకు ఆయనకు వచ్చిన అవార్డు అది. I mean award in the sense ఏంటంటే ఆయనకు వచ్చిన బిరుదు అనమాట. నెల్లూరు, కిరణపురం, అచలపురం ఈ మూడు ఓకేనండి, వీటిని ఆక్రమించినటువంటి సందర్భంలో అతనికి వచ్చిన బిరుదులు అనమాట త్రిపుర మర్చ మహేశ్వర అని. ఇంకా ఉన్నాయి అతని బిరుదులు: పృథ్వీ వల్లభ, దక్షిణాపతి, పరచక్ర రామ, వీర మకరధ్వజ, రణరంగ శూద్రక, భువన కందర్ప, మానోజ ప్రకాశ, గుణకేశల్లాట. నెక్స్ట్ సమదిగత పంచమహాశబ్ద. ఇది ఒకసారి అడిగాడు ఎగ్జామ్లో. సమదిగత పంచమహాశబ్ద ఏంటంటే రాష్ట్రకూటుల దగ్గర ఉండేవాళ్ళు వీరు యాక్చువల్లీ సామంతులుగాను, వాళ్ళ దగ్గర అనమాట సార్వభౌమత్వానికి సూచికైనటువంటి పాలీ ధ్వజాన్ని గంగా యమున తోరణాన్ని గ్రహించినందుకు ఈయనకి సమదిగత పంచమహాశబ్ద అనే బిరుదు కూడా ఉందన్నమాట. మరి ఇంకొక పేరు తెలిసినా సార్, మరి అతని పేరు మూడో విజయాదిత్యుడు కదా, మరి గుణగ విజయాదిత్యుడు ఎందుకు సార్ అని అన్నారంటే, గుణకాలంటే అర్థం ఏంటి? మ్యాథమెటిక్స్. గుణకాలంటే మల్టిప్లికేషన్స్ కదా. సో మంచి మ్యాథమెటిక్స్లో ఈయన మంచి పండితుడు అనమాట. అందుకని ఇతన్ని గుణగ విజయాదిత్యుడు అన్నారు. చూడండి, గుణగ విజయాదిత్యుడు అన్న మూడో విజేతలను ఒకలే, ఇతనికి ఉన్న బిరుదు త్రిపురమర్చ మహేశ్వర. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి సమదిగత పంచమహాశబ్ద, నెక్స్ట్ పృథ్వీ వల్లభ, వీర మకరధ్వజ, ఇవన్నీ కూడా ఈయన బిరుదులు. చాలా ఇంపార్టెంట్ పర్సన్ గుణగ విజయాదిత్యుడు మనకి. రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. తొలిసారిగా ఆంధ్ర మరియు తెలంగాణలతో ప్రత్యేక తెలుగు రాష్ట్రం ఏర్పాటు అవ్వాలని కోరుకున్నది ఎవరంట? ఫస్ట్ అనమాట యాక్చువల్లీ. ఓకే, ఆంధ్ర మరియు తెలంగాణలు కలిపి ఒక సెపరేట్గా, అంటే విశాలాంధ్ర అని ఏం కాదు అక్కడ. ఓకే, ఒక ప్రత్యేక తెలుగు రాష్ట్రం ఉంటే బాగున్ను అని ఎవరు అనుకున్నారు, ఎవరు చెప్పారంటే టంగుటూరి ప్రకాశం, వావిలాల గోపాలకృష్ణయ్య, పుచ్చలపల్లి సుందరయ్య, మామిడిపూడి వెంకటరంగయ్య. చూడండి, మామిడిపూడి వెంకటరంగయ్య గారు అండి, ఈయన ఆంధ్ర యూనివర్సిటీలో అనమాట హిస్టరీ లెక్చరర్ అతను యాక్చువల్లీ. చూడండి, అలాగే నెక్స్ట్ ఏంటంటే పిహెచ్డి. ఓకే, మన పిహెచ్డి ఏంటంటే హిస్టరీలో పిహెచ్డి అంటే డాక్టర్ ఆఫ్ ఫిలాసఫీ అంటాం మనం, రీసెర్చ్ స్కాలర్ అనమాట ఇతను యాక్చువల్లీ హిస్టరీలో. విశాలాంధ్రని డిమాండ్ చేసిన వ్యక్తులు ఎవరంటే కమ్యూనిస్టులు. సో పుచ్చలపల్లి సుందరయ్య గారికి క్రెడిట్ వెళ్తుంది, కాకపోతే ఆ భావన ఇచ్చింది అంటే విశాలాంధ్ర అనే పదం వాడలేదు అతను యాక్చువల్లీ. ఏర్పడితే బాగుంటుంది, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ విశాలాంధ్ర అంటే మళ్ళీ పుచ్చలపల్లి సుందరయ్య గారు వస్తారనమాట. సో ఫస్ట్ టైం అనమాట, అంటే ఆ థాట్ వచ్చింది తెలంగాణ ఆంధ్ర కలిసి ఒక రాష్ట్రంగా ఉండాలని థాట్ వచ్చిన మొదటి వ్యక్తి ఎవరండి అంటే ఈయన మామిడిపూడి వెంకటరంగయ్య గారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, చూడండి మామిడిపూడి వెంకటరంగయ్య అనమాట. చూడండి, వైజాగ్లో ఆంధ్ర యూనివర్సిటీ చరిత్ర విభాగాధిపతి అయినటువంటి, అంటే హెచ్ఓడి ఇతను అయినటువంటి, ఓకే, మామిడిపూడి వెంకటరంగయ్య తొలిసారిగా ఆంధ్ర మరియు తెలంగాణలతో ప్రత్యేక తెలుగు రాష్ట్రం ఏర్పాటు అవ్వాలని అనమాట ఇతను. అంటే తెలుగు వాళ్ళంతా కూడా ఒకే దగ్గర ఉండాలని అనుకున్నాడు ఇతను యాక్చువల్లీ. సో వావిలాల గోపాలకృష్ణ గారు అయితే తర్వాత కాలంలో విశాలాంధ్ర అనే పుస్తకం రాశారనమాట వావిలాల గోపాలకృష్ణ గారు. ఓకేనండి, రాసి ఆంధ్ర తెలంగాణలతో విశాలాంధ్ర రాష్ట్రం ఏర్పడితే బాగుంటుంది అన్నారండి. మరి పుచ్చలపల్లి సుందరయ్య గారు ఏంటంటే డైరెక్ట్గా విశాలాంధ్ర ఉద్యమాన్నే స్టార్ట్ చేస్తారు అతను యాక్చువల్లీ. ఓకే, మరి దీనికోసం అంటే దీన్ని ఉద్యమాన్ని బలోపేతం చేయడం కోసం ఒక న్యూస్ పేపర్ కూడా ప్రారంభించారు 1952లో, దాని పేరు విశాలాంధ్ర. ఓకే, మనకి ఇప్పటికీ విశాలాంధ్ర పబ్లికేషన్స్ పేరుతో పుస్తకాల షాప్స్ ఉంటాయి, మీ అందరికీ తెలిసే ఉంటుంది యాక్చువల్లీ కదా. నెక్స్ట్ అండి, ప్రభుత్వ ఉద్యోగాల్లో 5 రోజుల పనిదినాలు ప్రవేశపెట్టినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరంట? ఓకే, మనకి చాలా ఇంపార్టెంట్ 1956 నుంచి 2014 వరకు. ఓకేనండి, ఖచ్చితంగా మనకి ఏపీ హిస్టరీలో ఎప్పుడు కనీసం 3 నుంచి 4 క్వశ్చన్లు వస్తూ ఉంటాయి అనమాట. ఎస్పెషల్లీ ముఖ్యమంత్రి లిస్టులోంచి మనకు నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు 2014లో ముఖ్యమంత్రిగా ఆయన, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చివరి ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు మనకి ఏంటంటే డెవలప్మెంట్ సరిగా అనేది ప్రతిదీ అడుగుతారు. సంస్కరణలు అవ్వచ్చు, ఏ కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ అవ్వచ్చు, ప్రతి ఏపీ హిస్టరీ పేపర్లో కూడా వస్తాయన్నమాట. యాక్చువల్లీ డైరెక్ట్గా ముఖ్యమంత్రుల పేర్లతోనే రాకపోవచ్చు, ఆ టైంలో జరిగిన కాంటెంపరీ ఇష్యూస్తో వస్తాయన్నమాట యాక్చువల్లీ. ఒకసారి చూద్దామంటే అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అనమాట 5 డేస్ మాత్రమే వర్కింగ్ డేస్ని పెట్టినటువంటి ఓకే ముఖ్యమంత్రి ఎవరంటే అప్పట్లో. ఆప్షన్స్ చూద్దాం: భవనం వెంకటరామరెడ్డి, నారా చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి, మర్రి చెన్నారెడ్డి అండ్ పివి నరసింహారావు అండి. సో యాక్చువల్లీ మర్రి చెన్నారెడ్డి గారు పెట్టారండి యాక్చువల్లీ. సో దీనికోసం నేను ఆ కోడ్ గుర్తుపెట్టుకున్నాను యాక్చువల్లీ. ఓకే, మర్రి చెన్నారెడ్డి గారు యాక్చువల్లీ 2 సార్లు ముఖ్యమంత్రిగా చేశారనమాట యాక్చువల్లీ. సో ప్రభుత్వ ఉద్యోగులకి ఓకేనండి పని ఒత్తిడి ఎక్కువ అవుతుంది కాబట్టి మీరు చిన్నగా చేయండి, ఓకేనండి, పెద్దగా మీరు అక్కర్లేదు, చిన్నగా చేయండి అని చెప్పారు చెన్నారెడ్డి గారు అని. అయితే సార్ మరి ఒక్కసారి ఆయన చేశారు, 2 సార్లు చేశారంటే ఇక్కడ ఏంటంటే 2 సార్లు ఆయన ముఖ్యమంత్రిగా చేసిన 2 సార్లు కూడా 5 డేస్ పెట్టారు యాక్చువల్లీ. ఓకేనండి, ఇక్కడ ఈయన 2 సార్లు సీఎంగా చేశారు మర్రి చెన్నారెడ్డి గారు. 1978 నుంచి 80 వరకు ఒకసారి, 89 నుంచి 90 వరకు ఒకసారి అనమాట. సో ఇక్కడ 2 ఏళ్ళు చేసినప్పుడు 5 డేస్ పెట్టారు వర్కింగ్ డేస్, ఇక్కడ కూడా 5 డేస్ వర్కింగ్ డేస్ పెట్టారు. అందుకని అలా గుర్తుపెట్టుకున్నాను, ఎందుకంటే 2 సార్లు కూడా పెట్టింది ఒకే ఒక పర్సన్ కాబట్టి మర్రి చెన్నారెడ్డి గారు పెట్టింది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? అలాగే నెక్స్ట్ మనకి ప్రతి ఎగ్జామ్లో కూడా అడుగుతున్నారనమాట ఏపీ హిస్టరీకి సంబంధించి ఎంసీక్యూస్. నేను మీకు ఎప్పుడు ఏ ఎంసీక్యూ వీడియో చేసినా సరే దానికి ప్రతిదీ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను, దాని టెక్స్ట్ కూడా రిలేటెడ్ ఇస్తున్నాను, మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా. మీకు ఇంకా పూర్తిగా AP history full fledged comprehensive classes కావాలనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇండియన్ హిస్టరీతో లింకప్ చేసి చాలా ప్రాపర్గా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. టెస్ట్ సిరీస్ తీసుకున్నా సరే మీకు ఓకే అనమాట. సో డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.